హలో అండి, ఈరోజు వీడియోలోని ఇంట్లోనే రాగి ఇత్తడి ఎండి సామాన్లు క్లీన్ చేసుకునే పౌడరు ఎలా తయారు చేసుకోవాలో పీతాంబరి పౌడరు చూపించబోతున్నానండి. కొద్దిగాని వరిపిండి, పసుపు, నిమ్మప్పు, కొద్దిగా రాయలుప్పు, కొద్దిగా పంచదార వేసుకుని ఇది బాగా కలిపి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా వేరే బౌల్లో తీసుకుని సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటే తెల్లగా వచ్చేస్తాయండి సామాన్లన్నీ. ఈ పౌడర్లో నిమ్మప్పు లేకపోతే నిమ్మకాయన పిండుకొచ్చండి, అలా అయినా తెలుపు వచ్చేస్తాయి. ఈ సామాన్లు చూసారా ఎంత తెల్లగా వచ్చేసినాయో. ఇలాగే ఉన్నాయన్నీ కూడా కడిగేసుకుంటే సరిపోతుందండి. ట్యాప్ వాటర్ కాకుండా మినరల్ వాటర్తో కడుక్కుంటే ఎక్కువ రోజులు తెలుపుగా ఉంటాయి. మనం మరలా కడుక్కునే వరకు కూడా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.